అందరికీ శుభోదయం. అంగన్వాడీ విద్య ఆటపాటల విద్య. నేటి అంశం సృజనాత్మకత. కార్యకర్త ముగ్గు లేదా ఇసుక అందుబాటులో ఉంచుకోవాలి. పిల్లలందరినీ వరుసగా కూర్చోపెట్టి వారి ముందు చాక్పీస్లతో వివిధ ఆకారాలను నేల మీద గీయాలి. ఉదాహరణకు నక్షత్రం, పువ్వు. పిల్లలకు ముగ్గు ఇసుక ఇచ్చి ఆ ఆకారాల లోపల భాగంలో ఇసుకను కానీ ముగ్గుతో గాని నింపమని చెప్పాలి. ఈ యాక్టివిటీ ఒక కార్యకర్త పిల్లలతో చేయిస్తున్నారు. రండి చూద్దాం.
హాయ్ పిల్లలు, గుడ్ మార్నింగ్. ఈరోజు ఒక పని చేద్దాం. ఏం చేద్దామంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఇక్కడ బొమ్మలు వేసాను కదా, వీటిలోను ఈ ఇసుక, ఈ రాళ్ళు, ఈ కలర్స్, ఈ ముగ్గు ఇవన్నీ నింపుతారా? ఇవన్నీ నింపుతారు కదా, నింపాలి. అర్థమవుతుందా? సైలెంట్ గా ఎవరు నింపుతారో వాళ్ళకి చాక్లెట్ ఇస్తారు, ఓకేనా? బాగా నింపాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ కలర్ నేను చాక్ పీస్తో గీసాను చూడండి. ఇది పాలు పెట్టాలి అందరూ. ఇది ఇలా ఇలా వేసు, మొత్తం ఇలా వేసు వేసుకుంటారా? వేయమ్మ మోక్షి, నింపమ్మా, కలర్స్ నింపు. ఇలా. ఓకే, ఇదేంటిది? యాపిల్ కదా. ఇదేంటిది? ఫ్లవర్. ఫ్లవర్ కొంచెం డెకరేట్ చేద్దామా? ఫ్లవర్ కొంచెం డెకరేట్ చేద్దామే. ఫ్లవర్ ఒకసారి పాజ్ చేయండి. ఫ్లవర్. ఇదేంటిది? ఫ్లవర్ కదా, ఫ్లవర్. ఇదేంటిది? ఫ్లవర్ కదా, ఫ్లవర్. ఇవేంటిది? గ్రేప్స్. గ్రేప్స్. ఇది ఫిష్ కదా. చెప్పండి, ఫిష్, గ్రేప్స్, ఫ్లవర్, యాపిల్. ఇవన్నీ చేస్తాం కదా. ఓకే, గుడ్. చెప్పండి కదండి. అయిపోయింది.
ఇక్కడ ఉన్న పిల్లలు ఆకారాలలో చాలా చక్కగా ముగ్గును నింపారు కదా.
అందరూ వేయండి ఇసుక. మీకు ఇచ్చిన ఇసుక కానీ పిండి కానీ ఆ ఆకారంలో వేయండి. పువ్వు ఆకారంలో కానీ నక్షత్రం ఆకారంలో కానీ నింపాలి. ఇందులో వెయ్యి, ఇలా వెయ్యాలి. ఇలా వేసి మీకు ఏది ఇచ్చాను అది ఇలా వేసి ఇలా వెయ్యాలి. ఎవరికి ఇచ్చేది వాళ్ళు మాత్రమే వెయ్యాలి. ఇలాగా వెయ్యండి అందరూ. ఇలా వేయాలి అందరూ. ఇలా తీసి ఇలా జల్లాలి, వెయ్యాలి. అర్థమైందా? వెయ్యి, లోపల వెయ్యి. అలా వెయ్యాలి.
అందరూ వెయ్యాలి. లోపల వెయ్యండి. ఇదంతా వెయ్యి, ఇదంతా వెయ్యాలి, ఇదంతా వెయ్యాలి ఇలా.
ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు పైన పడుకోలేదు. నిజంగా దేవుడికి అదే గుర్తున్నాను.
అందరూ లోపల మాత్రమే వెయ్యండి. ఇలాగే ఇలా వెయ్యాలి, లోపల ఇలా వెయ్యండి. లోపల ఆకారంలోని నింపాలి ఇసుక మరియు పిండిని. లోపల మాత్రమే వెయ్యాలి, బయటికి రాకుండా. ఇంకా ఇలా వెయ్యాలి, ఇలాగా ఇలా వెయ్యాలి. నీ ముందు వెయ్యి, నీ ముందు వెయ్యి, నీట్గా వెయ్యాలి. లోపల మాత్రం వెయ్యాలి, బయటికి రాకుండా. ఇదంతా వెయ్యి ఇలాగా వెయ్యండి. లోపల మాత్రమే వెయ్యాలి, బయటికి రాకుండా. ఇది ఇలా వెయ్యాలి. మన ముగ్గుల పైన కలర్స్ వేస్తామా, అలా వెయ్యాలి. ఇంకా అటువైపు వెయ్యాలి, అటువైపు వెయ్యాలి. నీ ముందర వెయ్యి అలా.
ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దాం. Thank you. ఈరోజు మనం కూడా ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దాం. Thank you.